హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్లు, వెంచర్ల డీటెయిల్స్తో ఎప్పటికప్పుడు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఈరో ఈరోజు మీ ముందుకు నెల్లూరు సిటీ బాంబే హైవేకి బుచ్చి నెల్లూరు టు బుచ్చి హైవే మీద సెమీ కమర్షియల్ ఫ్లాట్ సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వెంచర్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఈ ఈ వెంచర్ వచ్చేసి నెల్లూరు టు బుచ్చి బాంబే హైవే రోడ్డుకు ఉంటుందండి. సెమీ కమర్షియల్ అని చెప్పవచ్చు. ఈ వెంచర్ వచ్చేసి రేబాల విలేజ్కి అతి దగ్గరలో ఉంటుందండి. టోటల్ పదకొండు ఎకరాల లేఅవుట్ అండి. ఇది ఇళ్ల మధ్యలో ఉంటుంది. ఈ పంచాయతీ అప్రూవల్ లేఅవుట్ అండి ఇది. థర్టీ ఫీట్ రోడ్లు, ఓపెన్ డ్రైనేజీ అన్నీ కూడా ఉంటాయి ఈ లేఅవుట్లో. వెంకటేశ్వర స్వామి ఆలయంకి యాభై ఐదు వందల గడపల వరకు ఉంటాయండి. స్మార్ట్స్ విలేజ్ కానీ చెప్ప చెప్పుకుంటారు. ఈ లేఅవుట్లో ఇరవై ఐదు అంకణాల ఫ్లాట్లు, ముప్పై మూడు అంకణాల ఫ్లాట్లు మాత్రమే ఉన్నాయండి. ఈ కొలతలు వచ్చేసి ముప్పై ఆరుకి యాభై వచ్చేసి ఇరవై ఐదు అంకణాలండి. నలభైకి అరవై వచ్చేసి ముప్పై మూడు అంకణాల ఫ్లాట్లు ఉంటాయి. అదేవిధంగా కాస్ట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి లక్ష రూపాయలు చెప్తున్నారండి అంకణము. వెస్ట్ వచ్చేసి తొంభై ఐదు వేలు చెప్తున్నారు అంకణం అండి. నార్త్ ఈస్ట్ కార్నర్లు వచ్చేసి ఐదు వేలు ఎక్స్ట్రా ఉంటుందండి. చిన్న గమనిక అండి, ఈ వెంచర్లో రెడ్డి గారికి చౌదరీస్కి మాత్రమే అండి, మిగతా వాళ్ళు తప్పుగా మాత్రం అనుకోవద్దు. ఈ వెంచర్ వాళ్ళు చెప్పడం జరిగిందండి. మరికొన్ని అప్డేట్స్తో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తానండి. నెల్లూరు పరిధిలో బీవీ నగర్, వేదాయపాలెం, పద్మావతి సెంటర్ పరిసర ప్రాంతాల్లో, ధనలక్ష్మీపురం, నాలుగో మైలు, అల్లీపురం పరిసర ప్రాంతాల్లో కూడా సేల్స్కి ఉన్న ఇళ్ళన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగిందండి. మీరు ఫ్రీ టైంలో వెళ్ళి చూడవచ్చు. ఇరవై లక్షల నుండి రెండు కోట్ల వరకు మా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయండి. మీరు ఫ్రీ టైంలో వెళ్ళి చూడవచ్చు. మరి కొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి లేఅవుట్ డీటెయిల్స్ చెప్తున్నానండి. ఈ వెంచర్ వచ్చేసి నెల్లూరు టు బుచ్చి బాంబే హైవే రోడ్డుకు ఉంటుందండి. సెమీ కమర్షియల్ లేఅవుట్ అని చెప్పవచ్చు. రేబాల విలేజ్ అండి. ఇరవై ఐదు అంకణాల ఫ్లాట్లు, ముప్పై అంకణాల ఫ్లాట్లు మాత్రమే ఉంటాయి. ఇరవై ఐదు అంకణాలు వచ్చేసి ముప్పై ఆరుకి యాభై కొలతలండి. ముప్పై మూడు అంకణాలు వచ్చేసి నలభైకి అరవై కొలతలు ఉంటాయి. కాస్ట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి లక్ష రూపాయలు చెప్తున్నారండి. వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి తొంభై ఐదు తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. నార్త్ ఈస్ట్ కార్నర్లు వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఎక్స్ట్రా ఉంటుందండి.
ఈ వీడియో మీకు నచ్చితే ఫ్లాట్ తీసుకోవాలనుకున్న వాళ్ళు డిస్ప్లేలో కనిపించిన నెంబర్కి సంప్రదించి మరికొన్ని వివరాలు తెలుసుకోవచ్చు. Thank you so much for watching friends. మరికొన్ని మంచి మంచి సేల్స్కి ఉన్న వెంచర్లు, హౌసెస్, అపార్ట్మెంట్ల వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching friends. Thank you, thank you.